అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు పెద్ద రామలింగప్ప.
రామలింగప్ప. ఏ ఊరు మీది?
పెద్ద మర్రిడు అన్న.
పెద్దమర్రివీడు. ఏ మండలం?
గోయల మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా? ఏ వెరైటీ వేశారు మిరప మీరు?
రవి సీడ్ మహా డీలక్స్.
మహా డీలక్స్ వేశారు. సరే, ఎన్ని రోజులైంది వేసి ఇప్పుడు?
100 రోజులైంది.
100 రోజులైంది. ఇప్పుడు కటింగ్ అయిపోయిందా?
కటింగ్ తెంపుతున్నాను.
ఇప్పుడు తెంపుతున్నావు.
సగం తెంపినాను, సగం ఉంది.
సరే, ఎలా ఉందండి ఇది మహా డీలక్స్ అనే రకము?
బాగుందన్న.
బాగుందంటే ఎలా బాగుంది?
దగ్గర దగ్గర కాస్తుంది, హైట్ బాగా పెరుగుతుంది, కాపు బాగా సిట్టింగ్ అవుతుంది.
కాయ సైజులు?
కాయ సైజు బాగానే జాన జాన వస్తాను.
కాయ సైజులు బాగున్నాయి.
బాగున్నాయి.
కలర్ ఎలా ఉందన్న?
కలర్ గానే బాగుందన్న.
సరే, ఒకసారి ఏ ఏ ఏ ఏ దాంట్లో తెచ్చుకున్నారు? ఎక్కడ తెచ్చుకున్నారు మీరు విత్తనం?
పంచముఖి ట్రేడర్స్, ఎమ్మిగనూరు.
పంచముఖి సీడ్స్ ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరులో తెచ్చుకున్నారు. సరే సరే, ఎలా ఉంది మరి ఇప్పుడు ఈ వెరైటీ?
ఏ మంచిగా ఉండదు అన్న.
సరే సరే, మీరు రైతులకి ఏమన్నా చెప్తారు మరి?
తెగులుకైతే వేసుకోదగ్గట్టు అని చెప్తామన్న.
వేసుకోదగ్గ వెరైటీ అని చెప్తారు. సరే, ఒకసారి చూపిస్తారా ఎలా కాపు సెట్ అయిందో చూపించండి.
ఇలా కాపు సెట్టింగ్
చూసుకోవచ్చు, కింద నుంచి కూడా స్టెప్ బై స్టెప్ కాపు సెట్ అవుతూ మరి ఒకే విధంగా చూడండి.
చూసుకోవచ్చు, కింద నుండి కూడా స్టెప్ వచ్చింది. ఇది పండుకుంది, ఇది పై స్టెప్.
ఇక ఇది కింద స్టెప్ అండి, ఇది పైన స్టెప్.
ఇది పైన స్టెప్.
పైన స్టెప్ చూడవచ్చు. ఇక్కడ ఇట చూపియాల, అట్లా పై స్టెప్ అండి.
ఇది పై స్టెప్
ప్రతిదీ కూడా ప్రతి చెట్టు కూడా
ప్రతి చెట్టు, ప్రతి చెట్టు ఆకులు వచ్చే వచ్చింది.
సరే, కొద్ది ముందు అట్లా వెళ్ళండి మీరు, అది ఇక్కడ పెట్టేసేయండి. మీరు చెట్లు ఒకటి చూపించండి.
ఇలా కాసింది.
చూడొచ్చండి, ప్రతి చెట్టు కూడా అదే విధంగా కింద నుంచి
అదేవిధంగా కాయ జంపు కానీ కలర్ కూడా బాగుంది.
ఏ చెట్టు అయినా చూసుకోవచ్చండి.
ఏ చెట్టు అయినా కానీ ఇక్కడ లాకు ఉంది, ఇక్కడ కింద బాగా కాసింది.
పొలంలో అన్ని చెట్లు కూడా ఒకే విధంగా కాపు సెట్ అవుతూ కింద సెట్ అవుతూ మరి పైన కూడా సెట్ అవుతూ చాలా మంచి వెరైటీ అండి.
సెట్ అవుతుంది.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది F1 hybrid deluxe రకమైనటువంటి మహా డీలక్స్ అనే రకాన్ని ఈరోజు చూస్తున్నాం కదండి. రైతు చాలా సాటిస్ఫైగా ఉన్నారు. ఇప్పుడే ఫస్ట్ కటింగ్ కూడా తెంపేశారు. చూడొచ్చు, ప్రతి చెట్టు కూడా ప్రతి కాయ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. ఎలాంటి డ్యామేజ్లు కూడా కనపడడం లేదండి.
డ్యామేజ్ కూడా తక్కువే ఉంది నాకు.
డ్యామేజ్ కూడా తక్కువే ఉంది. చూసుకోవచ్చు, ప్రతి చెట్టు కూడా, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ప్రతి చెట్టు కూడా ఏ చెట్టు అని ఇంకా
చూపించండి, చూడొచ్చు, కింద నుంచి పండుకొని చూడండి.
కింద నుండి ఇక్కడ పండుకుంది, ఇక్కడ మళ్ళీ పైన లాకు.
ఇక ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. పైన సెట్ కింద సెట్ అయింది, మళ్ళా సెకండ్ స్టెప్ అది, తర్వాత ముందు కూడా అట్లే ఇంకా చిగురు వస్తూ ఉంది. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఎక్కడైనా ఒకటే రకంగా ఉంది.
ఇప్పుడు మనం చూస్తున్న విలేజ్ వచ్చేసి పెద్దమర్రవీడి గ్రామం అండి, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా అండి.
పెద్దమర్రివీడు గ్రామం, గోనెగండ్ల మండలం.
రైతు పేరు వచ్చేసి రామలింగడు అనే వారి పొలంలో ఉన్నాం.
రామలింగప్ప. రామలింగప్ప.
చూసుకోవచ్చు, గెలల గెలల అరటి గెలల మాదిరి కాపు సెట్ అవుతూ మరి ఏ ఏ ఏ చెట్టునైనా చూసుకోవచ్చు. చూడొచ్చుగా, రెడ్ ఫ్రూట్స్ కూడా అలాగే ఉన్నాయండి. చాలా మంచి క్వాలిటీ, ఎక్సలెంట్ కలర్ ఉండే వెరైటీ అండి డీలక్స్ రకాల్లో.
పచ్చి కాయతో ఉన్నది.
ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, చూడవచ్చు. రైతు ఎంత బాగా చూపిస్తున్నాడు చూడొచ్చు. ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ విధంగా అయినా ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఇక్కడ
ఎన్ని ఎకరాలు వేస్తారండి మీరు?
ఎకరే వేసినాం.
ఎకరా వేసినారు. ఎకరా పొలంలో కూడా ఏ చెట్టు చూసుకున్నా కూడా ఇదే విధంగా కాపు సెట్ అవుతూ మరి మంచి దిగుబడినిచ్చే రకం అండి.
ఏ చెట్టు చూసినా మొత్తం
ఇట్లా ఇక్కడ రండి చూడొచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ కనుక ఏ చెట్టు
మహా డీలక్స్ అనే రకం అండి, చాలా మంచి వెరైటీ. దయచేసి రైతులందరూ కూడా ఈ మహా డీలక్స్ అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని మేము కోరుకుంటున్నాము. డీలక్స్ ఇప్పుడు మరి పైన స్టెప్పు కింద స్టెప్పుతో పాటు పైన స్టెప్ వచ్చి మరి సైడ్ బ్రాంచెస్ వచ్చి ఇప్పుడు చిగురు కూడా వస్తూ ఉందండి.
మరి లాకులు పొడిసిందండి. పైన స్టెప్ చిగురు కూడా వస్తుంది.
ఎక్కడ పైన వరకు కూడా ఒకటే సైజులు ఉన్నాయి చూడొచ్చు. పైన వరకు కూడా ఒకటే సైజులు, ఒకటే సైజులు చూడొచ్చు. ఇక్కడ ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, ఒకటే సైజులు చూడొచ్చు.
ఏ చెట్టు
ఇక్కడ చూపేనా చూడొచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోండి. చాలా అద్భుతంగా చూపిస్తున్నారు రైతు, ఒకసారి బాగా గమనించండి. Okay, very good.
ఇక్కడ చూడండి,
ఎక్కడైనా చూసుకోవచ్చు అండి, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. భలేగా ఉంది కాపు కూడా, ఎక్సలెంట్ కాపు. రెడ్ ఫ్రూట్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి కదండి. రెడ్ ఫ్రూట్స్ చూడొచ్చు, ఎంత కాపు సెట్ అవుతుందో చూడండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ అనే రకం అండి. తెంపడానికి ఎలా ఉందండి?
తెంపడానికి మేలు ఉంది.
తెంపడానికి చాలా ఈజీ అంటున్నారు. అంటే తెంపడానికి కూలీలు కూడా తక్కువ, అంటే పెట్టుబడి ఆటోమేటిక్గా తక్కువ ఉంది.
కూలీలు కూడా తక్కువే అవుతుంది. జంప్ ఉండదు. పెట్టుబడి ఇంకా డీలక్స్ లాకే ఇంకా
డీలక్స్ కన్నా ఇది
మేలు. దేవుని డీలక్స్ మేలు ఉంది.
వేరే కంపెనీల వెరైటీలతో పోల్చుకుంటే రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది చాలా అద్భుతమైన పంట. కింద నుంచి కాపు సెట్ అవుతూ పైన కూడా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఏ చెట్టు చూసుకున్నా చూడొచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోండి, ఇలాగే సెట్ అవుతూ మంచి దిగుబడినిచ్చే రకం కాబట్టి రైతులందరూ దయచేసి గమనించాలి.
ఇక్కడ కనుక
మీకు ప్రతి ఒక్క చెట్టు కూడా చూపిస్తున్నాం, చూపించండి.
ఇక్కడ
చూడండి, పచ్చికాయ ఎలాగ ఉంది, పండుకాయ ఎలా ఉంది.
పచ్చికాయ అట్లే ఉండదు, పండు అట్లే ఉంది.
ఇప్పుడు అన్న కటింగ్ చేశారు, మళ్ళీ కటింగ్ చేస్తారు. చూడొచ్చు. ఇంకా బా చాలా ఎక్సలెంట్ కాపండి, వెరీ గుడ్, రైట్, ఓకే. చూసారు కదండి, ప్రతి ఒక్క చెట్టును కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాము. అలాగే వాతావరణాలకు ఎలా సెట్ అయింది మన అనేది కూడా రైతు మాటల్లో తెలుసుకున్నాము. కింద నుంచి కూడా స్టెప్ బై స్టెప్ పడుతూ మరి కింద నుంచి కూడా ఒకటే సైజులు ఉంటూ మరి మార్కెట్లో కూడా ఈ కలర్ చూస్తే ఒక వేరే వెరైటీలతో పోల్చుకుంటే కనుక మన వెరైటీ ఒక 10 రూపాయలు ఎక్కువ పోయింది. ఇప్పుడు ఆల్రెడీ వేరే వెరైటీలతో పోల్చుకుంటే అమ్మిన రైతులు కూడా మాతో చెప్తా ఉన్నారు. చాలా మంచి వెరైటీ అండి. కలర్ ఎక్సలెంట్ ఉంది. మంచి ధర పలికిందని చెప్తా ఉంటారు. దయచేసి రైతులందరూ కూడా గమనించి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ అనే రకాన్ని వేసుకొని మంచి మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటూ, మంచి లాభాలని పొందాలని కోరుకుంటూ, ఈ T Mohan అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత షేర్ చేస్తారని, మాకు మళ్ళీ ఈ వీడియో కాకుండా ఇంకా కొన్ని వీడియోలు మీకు తర్వాత మీకు తెచ్చే కార్యక్రమం చేస్తాం.
ఇక్కడ కూడా అట్లే కాసి బాగా అడ్డపడిపోయింది.
దయచేసి అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.